గోపాల కృష్ణ భగవాన్ की జై. రాజాది రామచంద్ర భగవాన్ की జై. పవన సూత హనుమాన్ की జై. ఉమాపతి మహాదేవ్ की జై. बोलो रे भाई सब संतन की जय. सद्गुरुदेव विठ्ठल महाराज की జై. హరి ఒక్కడే హరి నామాలనేకము, హరి ఒక్కడే హరి నామాలనేకము, ద్వైత నామాలు చేయు దూరము, ద్వైత నామాలు చేయు దూరము, హరి ఒక్కడే హరినామాలనేకము. హరియే సమగ్ర అద్వైత తత్వము, హరియే సమగ్ర అద్వైత తత్వము, ఎరిగిన భక్తులు బహుదుర్లభము, ఎరిగిన భక్తులు బహుదుర్లభము, హరి ఒక్కడే హరినామాలనేకము. సమబుద్ధితో యోచించుము, సమబుద్ధితో యోచించుము, సమానము శ్రీహరి అని గాంచుము, సమబుద్ధితో యోచించుము. శమదమాలు ఉడిగిన అనంతరము, శమదమాలు ఉడిగిన అనంతరము, మిగిలియుందు శ్రీహరి రూపము, హరి ఒక్కడే హరినామాలనేకము. సర్వదేహాలలో రామతత్వము, సర్వదేహాలలో రామతత్వము, దేహి దేహము ఏకరూపము, దేహి దేహము ఏకరూపము, సూర్యుడు ఒక్కడే కిరణాలనేకము, సూర్యుడు ఒక్కడే కిరణాలనేకము, నామి ఒక్కడే నామాలనేకము, నామి ఒక్కడే నామాలనేకము, హరి ఒక్కడే హరి నామాలనేకము. ఇక్కడ మీకు కొద్దిగా తెలిసింది అనుకుంటా. సూర్యుడు ఒక్కడే ఉంటాడు, కానీ ఏముంటాయి? కిరణాలు అనేకంగా ఉంటాయి. ఏమంటారు? సూర్యకిరణాలు అంటాం. ఇవన్నీ కూడా మనం అంతే, హరికిరణాలమే ఇవన్నీ. హరి ఒక్కడే హరినామ మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. అనాది నుంచి ఇట్లా నా అంశతోటి మీరు భూమి మీద ఉన్నారు, మీరందరూ నా కిరణాలే, నా యొక్క అంశమే. మమైవాంశో జీవలోకే జీవభూతే సనాతన. ఇంతవరకు చదివింది ఏం అర్థం కాలేదు కావచ్చు, ఇప్పుడు కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నే ఇట్లా తెలుస్తుంది ఇప్పుడు. జ్ఞానదేవునిది ఒకటే చిత్తము, నిరంతరము హరిపాట నేమము. అంటే తెలియదు, జ్ఞానదేవుడిది ఒకటే చిత్తం ఉండే, ఏమని? హరి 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 హరి. మనది కూడా గట్లయినాడు, మనము అట్లే అవుతాం. ఇక్కడ రాసిన ఒకటి, శమదమాలు ఉడిగిన అనంతరం మనకు ఇంద్రియాల నిగ్రహం కావాలి, మనసు నిగ్రహం కావాలి. అనంతరం మనం హరి రూపం మనం తెలుస్తుంది. అంతవరకు దాకా నేనెంత జ్ఞానేశ్వర్ మహారాజు ఎంత రాసినా, ఎంత చెప్పినా, పోనీ నేనెంత తలకాయ కొట్టుకొని చెప్పినా కానీ వచ్చేది బాగా తక్కువనే. ఎందుకు అనంటే ఈ శమదమాలు ఉడగాలంటే ఏం చేయాలంటే జ్ఞానదేవుడు ఒకటే చిత్తం, భగవంతుడు ఉన్నాడు, భగవంతుని అంశమే మనము, భగవంతుని చింతన చేస్తే మాకు సర్వసుఖాలు వస్తాయి అన్నటువంటి చింతన ఉన్నప్పుడు అది తెలుసు. నిరంతరము హరి పాట నేమం పూర్వజన్మ కర్మలు సహితము. ఏమన్నా పాపాలు ఉంటే కూడా ఈ హరినామంతో ముక్తి నొందునని తెలిపెను వినుము. హరి ఒక్కడే హరినామాలనేకము. ఏక నామ హరి ద్వైతనామ దూరి అద్వైతకు శ్రీ విరళ జానే. ఏమంటాడంటే జ్ఞానేశ్వర మహారాజు, అదే ఒకటే హరి, ఒక్కడే హరి నామాలే అనేకము. ఈ ద్వైత నామాలు దూరం చేయండి. ద్వైతము రెండున్నాయి. ద్వైతం నామాలు దూరం చేయండి అంటే అర్థం ఏమొస్తుంది? ఏకు హరి ఆత్మ, ఏక నామ హరి. ఈ భగవంతుడికి ఏది హరి అంటున్నామో అతడే హరి. ఇది ఒక్కడే. ఇది ఎప్పుడు అనిపిస్తుంది ఇట్లా ద్వైతనామాలు దూరం చేయను. ద్వైతనం అంటే ఏంటిది?
అప్పుడు రెండు అని అనుకుంటున్నాము, ఆ దేవుడు వేరు నేను వేరు, దేవుడు వేరు అనుకుంటే ఏం అర్థం కాదు. దేవుడు నేనే, నేనే దేవుణ్ణి అని అనుకున్న నాడే అర్థమవుతుంది. 15 అభంగం ఇది హరిపాఠము, సంత్ జ్ఞానేశ్వర్ మహారాజు హరిపాఠం రాసినటువంటిది. సమబుద్ధితో సమబుద్ధి గీత సమాన శ్రీ హరి శమదమవరి హరిజాల. మనం ఏమైతాము ఎప్పుడైతే మన చతుర్భుజ నరులు కావాలంటే సమబుద్ధి. సమబుద్ధి అని అంటే ఏంది? ఈ జీవశివులు ఒకటే, వేరు వేరు కాదు. సమబుద్ధి అంటారు దాన్ని. సమబుద్ధి అని అంటే ఇంకొక అర్థం ఏం చెప్పాలంటే ఏదైతే ఇప్పుడు ఉదాహరణకు అనుకుందాం, లైట్ ఉంది, లైట్ కిరణాలు ఒకటే ఉన్నాయి కదా, లైట్ వెలుగు ఒకటే ఉంది కదా, దీన్ని సమబుద్ధి అంటారు. భగవంతుడు మన లోపల ఉన్నాడు అని నేను మాట్లాడుతున్నా, అదే హరిని నేను. అయితే ఆ విధంగా మనం అందరం హరిరూపులము. అందు గురించి సమబుద్ధి గీత సమాధి శమదమ మరి హరిజాలు. అప్పుడు ఏమైతే అంటే మన యొక్క శమదమాలు ఉడిగిపోతాయి. అంటే మన ఇంద్రియాలు నిగ్రహానికి వస్తాయి, మన మనసు నిగ్రహానికి వస్తాయి, మన శమదమాలు మన కామక్రోధాలు నశించిపోతాయి. అరే నేనే దేవుణ్ణి అని తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది అంటే అప్పుడు మన శమదమాలు ఉడిగిన తర్వాత తెలుస్తుంది. అంతవరకు మనం హరిముఖే మన హరిముఖే మన పుణ్యాచి గణన కోనుకరి ఇదే చింతన పాడుకుంటుండాలి. సర్వగటి రామ దేహదేయకు సూర్యప్రకాశకు సహస్రం. అన్ని కుండలలో నీళ్ళు పోసిన మనం, అన్ని కుండలు పెట్టినాం వీడి కాడికి 100 కుండలు. ఆ ఎండల అన్ని కుండలలో సూర్యుడు కనపడతాడు. ఒక్కడు సూర్యుడు, అందరు సూర్యుడు ఒక్కడే ఒక్కడే కుండలు ఎన్ని కుండల నీళ్ళు అంతటా కనపడుతుండు.
అందరు.
అయితే ఆ విధంగా ఏమంటారంటే సర్వఘటి రాము, అన్ని కుండలు, అన్న కుండలలో రాముడే ఉన్నాడు. అంటే అన్ని దేహాలలో రాముడే ఉన్నాడు, అన్ని కుండలలో సూర్యుడే ఉన్నాడు. అలా సూర్యుడు ఇప్పుడు కుండలు పెట్టినవాడు సూర్యుడు కనపడుతుండే లేదా? ఆ ఇంకో కుండలు ఇంకో కుండ సూర్యుడు ఉన్నాడు, ఇంకో కుండలు అన్ని, కానీ సూర్యుడు వేరు వేరు ఉన్నాడు, ఒకటే సూర్యుడు కదా, అన్ని కుండల్లో కనపడుతుంది. అదేవిధంగా మన లోపల కూడా భగవంతుడు ఉన్నాడు. అన్ని ఈ కుండ మన కుండలో కూడా భగవంతుడు రాముడు ఉన్నాడు. సూర్యప్రకాశ, సూర్యుని యొక్క ప్రకాశం, ఆ కిరణాల తిరిగి మనం ఉన్నాము. జ్ఞానదేవ చిత్తి హరిపాఠ నియమం మాగిలే జన్మ ముక్తు జాలు. అయితే ఎప్పుడైతే ఈ విధంగా మనం చింతన చేసినామో అని హరిపాఠం నియమం నిరంతరం హరిపాఠం చదువుకున్నాడు, అప్పుడు ఆయనకి ఏమైనా ఆయన చిత్తం హరిలోపల లీనమైపోయింది. అప్పుడు మా వెనుక జన్మలో ఉండి అన్నీ మర్చిపోయినాం. అప్పుడు మనకు తెలిసి వచ్చింది ఏంది అని అంటే, ఇప్పుడు ఒకటి రజ్జు సర్పం ఉదాహరణ ఉంటుంది, ఇక్కడ చెప్తా మీకు తొందరగా అర్థమవుతుంది. రజ్జు సర్పం ఉదాహరణ చెప్తా. ఒకడు బయట ఊరికి పోయిండు. బయట ఊరికి పోయి ఇంటికి వస్తుండు. ఇంటికి వస్తుంటే ఏమైందని అంటే, ఇంటికి రాంగ రాంగ ఆడ తొవ్వల పాము కనిపించింది. పాము, పాము.
ఏం పాము?
చూడ చెప్తా కదా, ఇప్పుడు కనిపిస్తుంది నీకు. అయితే చీకట్ల పాము కనిపించింది. అబ్బ పాము అని ఒక్కటిసారి ఎగిరిండు. ఎగిరి ఏం చేసిండు? దునికిండు. ఆయన ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వచ్చేసి మన టార్చ్ లైట్ తీసుకున్నాడు. టార్చ్ లైట్ తీసుకొని పోయి ఆ రేడు పాము వచ్చింది, పాము వచ్చింది ఇటు అటు చూస్తుండు. ఇటు అటు చూడంగా చూడంగా ఏమైందంటే ఆడ తాడుంది. ఇటు అటు చూసిండు, పాము ఉందా లేదా? ఏ తాడే, తాడున్నది. తాడు ఏమైంది? పాము తిరిగి కనిపించింది. దీన్ని రజ్జు సర్ప న్యాయం అంటారు. రజ్జు సర్పం అంటే ఇక్కడ తాడే ఉన్నది, కానీ చీకటి ఉండుడికి ఏమైంది?
అది పాము లెక్క కనబడింది.
పాము లెక్క కనపడ్డది. కానీ ఇప్పుడు లైట్ కొట్టబోయి ఏమైంది?
తాడు లెక్క కనబడింది.
అదే జ్ఞానజ్యోతి మనలో కూడా వెలిగితే అది దేవుడు మనకు దయచేసి మనకు జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడు. దదామి బుద్ధియోగం అంటాడు. మనకి ఇట్లా నెత్తిన చేయి పెట్టేసేసి, నీకు జ్ఞానం వచ్చింది, నీకు మన జ్ఞానం ఇస్తాడు. జ్ఞానం ఇస్తే మనకి ఏమైంది అని అంటే, నేను భగవంతుని, భగవంతుని యొక్క రూపమే నేను అని నేనే దేవుణ్ణి అయిపోతా. అంటే ఆ విధంగా దేవుడు అయితే మనం అంతవరకు దేవుడు కాము. అది జ్ఞానజ్యోతి మన లోపల రావాలి, దేవుడు కృప కావాలి. అయితే దాని గురించి ఏం చేయాలంటే నిరంతరం హనుమాన్ చాలీసా, హరిపాఠాలు చదవాలి. ఇంకా అట్టిగా రాదు అది. ఇవన్నీ పాపాలన్నీ నశించిపోవాలి. ఎన్నో జన్మలు చేసినండి అని జన్మ ముక్తు చాలు. ఇవన్నీ పోవాలి. దేవుడు చింతన చేస్తే అవన్నీ తొలగిపోతాయి, మన పాపాలన్నీ తొలగిపోతాయి. మనం కడిగిన ముత్యం తీరు తయారవుతాము. కడిగిన ముత్యం తీరు తయారైపోతే మనకు ఏమైంది అంటే, అరే నేను భగవంతునే, కానీ నాకు తెలియక నేను శంకరయ్య సెట్ను, నువ్వు శ్రీ బాబు అనుకున్నావు. కానీ ఏమి కాదు, మనం అందరం దేవుళ్ళమే, అది తెలుస్తుంది. అందు గురించి ఏం చేయాలంటే మనము రోజు హరిపాఠం చదవాలి, హనుమాన్ చాలీసా చదవాలి, గుడికి పోవాలి. ఎక్కువ అంటే గుడికి పోయి రోజు మొక్కి రావాలి. తప్పకుండా రోజు దర్శనం చేయాలి గుళ్ళకి పోయి. గుళ్ళకి పోయి దర్శనం చేస్తే ఆటోమేటిక్గానే మన పాపం మన ఆడ దేవుడు తీసుకుంటాడు, మనకు పుణ్యం ఇచ్చుకుంటూ పోతాడు. మనము ఆ విధంగా మనమే దేవుళ్ళమని తెలుస్తుంది. దేవుడికి తక్కువ ఏముంటుంది? దేవుడైనా మనకు, మనకేం తక్కువ ఉంటుంది? ఏది కావాలంటే, చదువు కావాలంటే చదువు వస్తుంది. మనం దేవుడైనా మనకు బలం కావాలంటే బలం వస్తుంది. ఇంకా మనకు ఏం కావాలి? ఇంకా పెద్ద కారు కొనాలంటే కారు కొంటాం, హెలికాప్టర్ కొనాలంటే హెలికాప్టర్, ఏదంటే అది వస్తుంది. ఇక దేవుడేమైనా ఏది కోరుకుంటే అది వస్తుంది. అది దేవుడు ఏమంటాడంటే సుఖయేతో గరి నారాయణ.
కానీ మనం అది కొనుక్కోవద్దు. దేవుడు మనం మంచిగా ఉండాలని మనకి పుణ్యం
అయితే మనం సుఖాలన్నీ దేవుడే, ఆ దేవుడే తన అన్ని సుఖాలను తీసుకొని మన ఇంటికి వచ్చి మన హృదయం నుండి మనకు అన్ని తీర్ల ఆనందాన్ని ఇస్తాడు, సుఖం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ఇది మా మనుమని నిమిత్తంతో మీ అందరికీ చెప్తున్నా, ఇది మా మనుమనికే చెప్తున్నా అనుకోకుండ్రి. ఈ వీడియో మంచిగా వినుండ్రి. ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్ హరిపాఠం తెలుగులో పుస్తకాలున్నాయి, మంచిగా చదువుకోండ్రి. ఇంకా మంచిగా విచారం చేసి చదువుకోండి. తెలియకపోతే నన్ను పిలుచుకొని నా దగ్గర ఉండి తెలుసుకోండి. ఈ విధంగా ఈ హరిపాఠం చదవండి, ఊరు ఊరుకు చదవాలి. ఉచితంగానే ఇస్తున్నా నేను. ఈ వీడియోలు చూడండి, వీడియోలు వినండి. ఈ వీడియోలకు ఇంకెవరికి కావాలంటే వీటిని సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసిన వీడియోలు మీకు అందుతాయి. మీరు దాన్ని లైక్ చేసి, షేర్ చేసి వేరే వాళ్ళకి పంపించండి. ఈ విధంగా భగవంతుని కార్యం చేస్తూ జీవితంలో కృతార్థులైపోయి మీరు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించగలరని మీ అందరికీ ఆశిస్తూ, మీ అందరికీ దీవిస్తూ సెలవు తీసుకున్నారు. ఓం తత్సత్. జై జై రామకృష్ణ హరి, జై జై రామకృష్ణ హరి.